ధర్మానికి అధర్మానికి నడుస్తున్న యుద్ధం ఇది. ఈరోజు ధర్మం వైపు ఉండాలనుకుంటేనేమో కమలం పువ్వు గుర్తు కొట్టేయండి, లేదు మేము పైసలకే ఓటేస్తాం, అధర్మం వైపు ఉండాలనుకుంటే కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఓటేయండి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది అదే, మేము ప్రజలని నమ్ముతలేము, పైసల్ని నమ్ముకున్నామని చెప్తున్నా. ఎవరు రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏం చేసినామో చెప్పిన.
ఎప్పుడన్నా ఓటేసే ముందు అరే నేను ఈ రోజు నరేంద్ర మోడీ సహకారంతో మేము ఈ రోజు బతుకు తింటున్నాం, ఈ రోజు కరోనా టైంలో సూది ఇచ్చిండు, మనకు మధ్యాహ్న భోజనం పథకం నరేంద్ర మోడీ పెడుతున్నాడు, అంగన్వాడీలలో చిన్నపిల్లల భోజనం నరేంద్ర మోడీ పెడుతున్నాడు, గర్భిణీ స్త్రీలకు నరేంద్ర మోడీ పెడుతున్నాడు, ఇట్లా డ్వాక్రా మహిళా సంఘాల రుణాలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇవన్నీ మర్చిపోతున్నారు. ఈ రోజు వాళ్ళు చెప్పిన మాటలకు ఈ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఏం చెప్పిండమ్మా, మీకు అన్ని హామీలు తెలుసు, ఈ రోజు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, నాలుగు వేలు అన్నాడు, ఆరు వేలు అన్నాడు, తులం బంగారం అన్నాడు, స్కూటీ అన్నాడు, అన్ని ఉచితమే అన్నాడు. ఏది ఏది చేయకుండా ఈ రోజు నా దగ్గర పైసలు లేవని చెప్పి ఆయన పక్క తప్పిండు. ఈ మంత్రి మా మాజీ మంత్రి మల్లారెడ్డి ఏమనుకుంటుండంటే నేను ఏడు సంవత్సరాల్లో ఏం చేయడు, ఇక్కడున్న ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో ఆయన ఆయన మంత్రి కాకముందుకు ఎమ్మెల్యే కాకముందుకు నూట ఎనభై ఎకరాలు ఉండే ఆయనే చెప్పిండు. ఈ రోజు రెండు వేల ఎకరాలు సంపాదించిండు. ఎట్లా సంపాదించాలంటే మన పేద భూములు, బలహీన బలహీన వాళ్ళ భూములు, చెరువుల భూములు, ఇట్లా అన్ని కబ్జా భూములన్నీ ఆయన తీసుకొని ఈ రోజు నాకు రెండు వేల ఎకరాలు అని ఆయనే చెప్తున్నాడు. లక్ష కోట్లు సంపాదించినా రెండు వేల ఎకరాలు ఉంది, నేను ఏం చేసినా అభివృద్ధి చేయగాని ఎన్నికల సమయం రాగానే ఒక గౌడ కులస్తుల పెద్దోళ్ళని పిలుచుకుంటాడు, ఒక ముదిరాజు కులస్తుల పెద్దోళ్ళని పిలుచుకుంటాడు, ఇలా పైసలు ఇచ్చుకుంటూ నేను గుడి చేస్తా, లేక రోడ్లు వేస్తా అని అవినీతి సొమ్ము నా దగ్గర ఉంది అని చెప్తాడు. నిజంగా మంత్రి మల్లారెడ్డి ఒకటే ఈ వేదిక ద్వారా చెప్తున్నా, నీకు పదమూడు కాలేజీలు ఉన్నాయి కదా.
మణికొండ పుప్పాలగూడ రోడ్ కెనరా బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ మయూరి జ్యువెలర్స్లో అందరికీ నచ్చే విధంగా వివిధ వెరైటీలలో జ్యువెలరీ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద temple jewellery, C Z jewellery, polki jewellery, Victorian jewellery, rose gold jewellery, bangles, ear rings, silver articles, plates, bowls, glasses, అలాగే సిల్వర్ బార్స్ తదితర ఐటమ్స్ లభిస్తున్నాయని అన్నారు. One stop solution for silver అని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine zero one zero three two nine five nine six లేదా eight five seven five two five six seven eight nine నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మనకు అయోధ్యలో రామ మందిరం కట్టించిండు. అమ్మ రామ మందిరం వచ్చి నాలుగు లక్షల మంది చచ్చిపోయిండు. ఇవాళ మనకి ఎటువంటి గొడవలు లేకుండా రామ మందిరం కట్టించిండు. అటువంటి పార్టీ ఈ రోజు కమలం గుర్తు. అక్కడ దేశాన్ని నరేంద్ర మోడీ ఎట్లయితే పరిపాలిస్తున్నాడో ప్రపంచంలో నరేంద్ర మోడీ అంటే ఒక చరిత్ర. అట్లనే మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఈటల రాజేందర్ అంటే పొద్దున లేస్తే ఇంటికాడ పోతే ఏ నాయకుడు కూడా, నేను ఈ వేదిక ద్వారా చెప్తున్నా, ఏ నాయకుడు కూడా అన్నా తిన్నవా, చాయ్ తాగినావా, టిఫిన్ చేస్తావా, భోజనం చేస్తావా, ఆయన ఇంట్లో టేబుల్ మీద ఏ ఏ మతం అడగడు, ఏ కులం అడగడు, పైసలు ఉన్నాయా అడగడు, లేవు అడగడు. నువ్వు నా టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తావా, దా చెయ్యి అంటాడు. ఇట్లా నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. గతంలో దొరల పరిపాలన చూసినాం. మల్లారెడ్డి ఇంటికి పోతే నీళ్లు కూడా ఇయ్యడు. వేల కోట్లు ఉండొచ్చు, కానీ ఇటువంటి నాయకుని ఆధ్వర్యంలో ఈ రోజు కౌన్సిలర్ అభ్యర్థులు ఈరోజు నిజంగా కూడా అన్ని అన్ని తానై ఈ రోజు అభ్యర్థులను గెలిపిస్తే మీ గ్రామ అభివృద్ధి కోసం, ఈ మున్సిపల్ అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు తెచ్చే బాధ్యత మా కౌన్సిలర్ అభ్యర్థుది, మా అన్న ఆశీర్వాదంతో మేము ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకి వేదిక ద్వారా చెప్తున్నాం, మీరు ఏం చేసినా ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకోండి అమ్మా. ఈ రోజు కమలం గుర్తుకు మా అభ్యర్థిని గెలిపించాలంటే మాత్రం ఏం చెప్తారమ్మా? జై శ్రీరామ్ అనాల్సిందే, లేకపోతే అనొద్దు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. చేయలేవంటే జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. మన పెద్దలు ఈటల రాజేందర్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
ఆ సుదర్శన్ రెడ్డి పొన్నాల ఆడబిడ్డలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారం. మా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, భారతీయ జనతా పార్టీ మొన్న ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, శోభ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా Gaddam Vamsi, ward number eleven, ward number twelve Ragiri Swapna, నాయకులకు కార్యకర్తలందరికీ నమస్కారం.
సుదర్శన్ రెడ్డి మాట్లాడేటప్పుడు ఒక రెండు మాటలు నేను ఆయనతో ఏకీభవిస్తాను. నేను రెండు మాటలు, ప్రజలు ఎప్పుడు కూడా అమ్ముడు పోటలు కాదు, ప్రజలు ఎప్పుడు అమ్ముడు పోటలు కాదు. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ తలుపు కొట్టి వాళ్ళ కాళ్ళు మొక్కి ఓటుకు రెండు వేల రూపాయలు ఇస్తాడు, తీసుకుంటారు, బాధ్యత తీసుకుంటారు. వాళ్ళ ఊరికొచ్చి గుడికాడ కూర్చోబెట్టి గుడికి ఐదు లక్షల రూపాయలు తీసుకుంటారు. సుదర్శన్ రెడ్డి ఎన్నికలు కాకముందు ఎన్నికలు కాకముందు లేకముందు వాళ్ళ ఇంటికి పోయి నా బిడ్డకు ఒక పదివేల రూపాయలు కలిసి ఏమంటే ఇస్తారా? ఇస్తారా? ఇంటికి పోయి నా నా ఇంట్లో పెళ్ళి ఉంది నా బిడ్డకు, నా పైసలు లేవు, ఒక తులం బంగారం ఏంటి ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు మరి వాళ్ళు? ఇప్పుడే ఇస్తారు. వాళ్ళు ఇస్తానే కాబట్టి తీసుకుంటారు, కానీ వాళ్ళు అమ్ముడు పోయిన ఎందుకే? వాళ్ళు ఎప్పుడు అమ్ముడు పోరు. వాళ్ళ అవసరానికి వచ్చి అక్కడక్కడ కాళ్ళు మొక్కి గద పట్టుకొని పైసలు ఇస్తే తీసుకుంటారు బాగా. తీసుకోండి అంటున్నా నేను కూడా. గుళ్ళకు పైసలు ఇచ్చినా, కులానికి పైసలు ఇచ్చినా, పెద్దలకు పైసలు ఇచ్చినా, ఓటుకు పైసలు ఇచ్చినా మంచిగా తీసుకోండి. ఒకవేళ తీసుకుంటే అటే ఓటు ఎత్తే కనుక నాలాంటి రాజకీయాలు ఉండడు. ఉంటాడా నాలాంటి రాజకీయాలు? నేను అంటున్నా, మొన్న నన్ను ఎంపీగా గెలిపించిండు. పొన్నాల గ్రామంలో నేను పెద్ద రాలేదు, ఇంటింటి తిరగలేదు, ఏదో ఈటల రాజేందర్ అంటే అప్పుడు తెలంగాణ మధ్యలో కొట్లాడినోడట, మస్తు కొట్లాడతాడట, మొట్టమొదటి ఆర్థిక మంత్రట, పైసల మంత్రట, కరోనా అప్పుడు కష్టపడ్డ బిడ్డట మంత్రిగా ఉండి నిలబెట్టుకోవాలని చెప్పి ఓటేసాడు. ఒకవేళ నా పట్ల ఆ భావన లేకపోయి ఉంటే నాకు ఓటేసేటోళ్ళు కాదు, వాళ్ళకి తెలుసు కాబట్టి నాకు ఓటేసాడు. ఓటేసిన తర్వాత ఓటేసిన తర్వాత పిల్లలు శ్రీకాంత్ వస్తాడు ఎప్పుడు నాయకి, తమ్ముడు నీ పేరేంటని, ఇద్దరు శ్రీకాంతులు వచ్చి అన్న లేక లేక భారతీయ జనతా పార్టీ ఎంపీని గెలిపించుకున్నాం మేము. అంతకుముందు పోలీస్ స్టేషన్ పోతే కూసో అంటోడు కూడా లేకపోతుండే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే. నువ్వు ఎంపీ గెలిచిన తర్వాత పోలీస్ స్టేషన్ పోతే కుర్చేసి కూర్చోబెడుతున్నారన్నా అన్నారు. ఆ గౌరవం దొరికింది, ఆ గౌరవం దొరికింది. రెండు, ఊళ్ళకి పని చేయాలని చెప్పి వచ్చిండు. చేస్తా పో బిడ్డ అని చెప్పిన, చేస్తా పో బిడ్డ అని చెప్పిన, చూస్తా పో బిడ్డ అని చెప్పలే, చేస్తా పో బిడ్డ అని చెప్పిన నేను. మొన్న చాలా మటుకు నేనే కొన్ని శాంక్షన్ చేసిన, అవన్నీ వాళ్ళు చెప్పుంటారు ఇప్పటికే. ఈ పక్కకే ఉంటుంది ఆదిరాజపల్లె గుడికి పూజకు పోయినా, పూజకు పోతే నాకు చెప్పిండ్రు గోడ రోడే బిడ్డ అన్నారు. ఎంత అవుతుంది అంటే పదిహేను లక్షలు అవుతుంది. ఇత్తపో అని ఇచ్చి ఇచ్చిన పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి వచ్చిన. పంట పండితే కడుపు నిండుతుంది తప్ప పరిగేరుకుంటే కడుపు నిండుతుందా? నిండుతుందా? ఎట్లా కడుపు నిండుతుంది? మా అరవై ఐదు సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకు మా నాన్నకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తే కడుపు నిండుతుంది. రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు దేవుడు రెండు వేల రూపాయలు చొప్పున ఇచ్చినా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు వస్తాయి. వాళ్ళే కాదు మనయే కావచ్చు. ఇవాళ వృద్ధాప్య పెన్షన్ లేదు, రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు అవుతుంది. ఒకవేళ మాట ప్రకారంగా ఇచ్చి ఉంటే, పాత రేటు ప్రకారంగా ఇచ్చి ఉంటే ఇప్పటికి ఒక్కొక్క పెద్ద ఆయనకు నలభై ఎనిమిది వేల రూపాయలు వచ్చింది. వచ్చినాయా ఎవరికన్నా? రెండు. ఇలా భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళలు వచ్చినాయా పెన్షన్ ఎవరికన్నా? భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు వచ్చినాయా పెన్షన్ ఎవరన్నా? ఏదైనా బయటికి పోయి యాక్సిడెంట్ అయి జీవచ్చావాళ్ళ మంచం మీద పడి ఉంటే సర్టిఫికేట్ వచ్చిందా వాళ్ళకు? పెన్షన్ వచ్చిందా వాళ్ళకు? అవి గట్లతో కడుపు నిండుతుంది. కానీ ఈ ఓటప్పుడు ఇచ్చే వెయ్యి రూపాయల కడుపు నిండుతుందా అని ఇంకా ఎన్నికల ముందు వందల మాటలు చెప్పారు, వందలు. చాలామంది అనుమానం అంటారు, అరే గింతగానే చెప్తాడు ఇత్తడా, గింతగానే చెప్తాడు ఇత్తడా. ఇయ్యలే, నేను చెప్పినా ఇయ్యడీనే అని చెప్పిన, నన్ను నమ్మలే. అప్పుడు ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అని అన్నాడు, ఇచ్చిండా? ఆడపిల్లలకు చదువుకున్న వాళ్ళకు స్కూటర్ వస్తాయని చెప్పిండు, ఇచ్చిండా? తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి? ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. ఒక గది ఇప్పటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ. గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఆయన కూడా చెప్పిండు, చదువుకునే పిల్లలారా మీకు నౌకరు వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు ఇస్తా, ఇచ్చిండు ఆయన. ఆయన ఇయ్యలే, ఈయన మాట చెప్పి ఈయన కూడా ఇయ్యలే. మరి అబద్ధాలు చెప్పి ఓట్లు అడిగే వాళ్ళకు ఓటు వేద్దామా? వేద్దామా? మీకోసమే. రెండో మాట తప్పు మాట్లాడండి నేనే. తప్పంటే మోడీ గారు ఎప్పుడు కూడా, మోడీ గారు ఎప్పుడు ఇచ్చిన బియ్యం? కరోనా వచ్చినప్పుడు బయటికి వెళ్ళలే. నేను అప్పుడు కరోనా మంత్రిని, నేను అప్పుడు మంత్రిని. నేను ప్రతి నిత్యం టీవీలలో నా ఒక్క కారును నేనే కనబడేది టీవీలలో.
ఎక్కడ ఎంతమంది చచ్చిపోయినరో ఏమైందో అని ఒక బాధ ఉండే. అప్పుడు రెండు సంవత్సరాలు నన్ను చూసింది మీరు. కరోనా వచ్చినప్పుడు మోడీ గారు నా భారత ప్రజలు ఆకలితో అలమటించద్దని చెప్పి ప్రతి మనిషికి దేశంలో ఎనభై కోట్ల మందికి ఎనభై కోట్ల మందికి ఐదేసి కిలోలు చొప్పున ఇప్పటికీ బియ్యం ఇస్తున్నాడు మోడీ గారు. అంటే మోడీ గారు ఇంట్లోకి వెళ్తలేడు, మన పైసలతో మన పైసలు
మణికొండలోని భూమి హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర వైద్య సేవలు లభిస్తున్నాయి. అధునాతనమైన పరికరాలు, advanced operation theatres, I C U, X-ray, ultrasound, lab, thirty bedded in patient సదుపాయాలున్నాయి. లాప్రోస్కోపిక్ సర్జరీస్, డెలివరీ సౌకర్యాలు కూడా కలవు. అపార అనుభవం కల స్పెషలిస్ట్ డాక్టర్లు, general physician, gynaecologist, orthopaedist, paediatrician, urologist ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. కావున అందరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. మరిన్ని వివరాలకు ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి.
కన్నున మనం కట్టిన పనుల పైసల బియ్యమే ఆ బియ్యం మోడీ గారు ఇస్తున్నారు. మోడీ గారు ఎప్పుడు చెప్పలే నేను వ్యాక్సిన్ ఇచ్చినా, నేను ఐదు కిలోల బియ్యం ఇచ్చినా, నేను ఫ్లైఓవర్లు కడుతున్నా, ఏం చేస్తున్నా. మోడీ గారు ఎప్పుడు చెప్పాడు. మోడీ గారు ఒకటే అంటాడు, నా భారత జాతి నా భారత జాతి నన్ను నాయకుడిగా గుర్తించింది, నన్ను ఒక సేవకుడిగా గుర్తించింది, నాకు ఆశీర్వదించింది, నేను సేవ చేస్తా, నేను సేవ చేస్తా, సేవ చేస్తా అంటాడు తప్ప నేను నాయకుణ్ణి అని ఎప్పుడు చెప్పుకోడు, నేను ఇస్తున్నాను ఎప్పుడు చెప్పుకోడు, ఎప్పుడు చెప్పుకోడు. కానీ వీళ్ళు మాత్రం ఎవరో అంటాను ఇల్లు బిల్లు రావాలంటే కాంగ్రెస్ పార్టీ కోటేయాలని జాగిరా అని నేను అంటాను. ఇల్లు బిల్లు ఎవరిస్తారు? ఎవరిస్తారు? ప్రభుత్వమే ఇస్తుంది. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. అమ్మా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనకు పెన్షన్ ద్వారా సంవత్సరానికి వచ్చే డబ్బు ఎంతో తెలుసా మీకు? సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు. ఎన్ని? పన్నెండు వేల కోట్లు. మనం తాగితే ప్రభుత్వానికి ఇచ్చే పన్నెంతో తెలుసా మీకు? యాభై వేల కోట్లు. యాభై వేల కోట్లు. పన్నెండు వేలు ఎక్కువనా, యాభై వేలు ఎక్కువనా? మీరు చెప్పండి. మీరు ఇల్లు కొంటారు, భూమి కొంటారు, ఎన్ని పైసలు ఇస్తారో తెలుసా? ఒక ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తారు సంవత్సరానికి. ట్రాక్టర్ కొన్నా, సైకిల్ మోటార్ కొన్నా, అగ్గి పెట్టె కొన్నా, సబ్బు బిల్ల కొన్నా, ఒక చీర కొన్నా, ఒక టీవీ కొన్నా, మనం కట్టే డబ్బుల పైసలు ఇవన్నీ కూడా వాళ్ళు ఓనర్లు కాదు. ఓనర్లు ప్రజాస్వామ్యంలో ప్రజలు మాత్రమే ఓనర్లు.
వాళ్ళు ఇచ్చేది అయితే వాళ్ళ భూమి అమ్మితే ఇస్తే వాళ్ళ పైసలు అవుతాయి, వాళ్ళు కూలి పనికి పోయి చేయి పోయి ఇస్తే వాళ్ళ పైసలు అవుతాయి. కానీ వాళ్ళ పైసలు కాదు, మన పైసలు మనం ఇస్తాం. మనం కూలి పోయి మన కంపెనీలో పనిచేసి కూరగాయలు అమ్ముకొని, మనం పళ్ళు అమ్ముకొని, పంచ దుకాణం పెట్టుకొని, హోటల్లో పనిచేసి మనం లిక్కర్ తాగితే ఒక నూట యాభై రూపాయల సీసా మీద మనకి పన్ను కడతాం కాబట్టి పైసలు మనకి. అందుకనే ఎప్పుడు కూడా నేను ఇచ్చినా నేను ఇచ్చినా బంద్ చేస్తా నేను అంటున్నామ్మా. కేసీఆర్ పెన్షన్ ఇచ్చినప్పుడు, అంతకంటే ముందు పెన్షన్ ఎప్పుడు ఆగిందా? చంద్రబాబు నాయుడు అప్పుడు పెన్షన్ ఉన్నది, రాజశేఖర్ అప్పుడు రెండు వందల ఐదు పెన్షన్ ఉన్నది, కిరణ్ కుమార్ అప్పుడు పెన్షన్ ఉంది, కేసీఆర్ వచ్చినప్పుడు పెన్షన్ ఉంది, ఇవాళ పెన్షన్, రేపు మీకు ఎవరు వచ్చినా పెన్షన్ ఉంటుంది, పెన్షన్ పోదు. డబుల్ బెడ్రూమ్ పోవు, బియ్యం పోవు, పెన్షన్ పోదు. కానీ లేనోళ్ళకి ఇవ్వాలని చెప్పి అంటారు. ఏమంటారు అంటే లేనోళ్ళకి ఇవ్వాలి బిడ్డ, ఉన్నోళ్ళకి ఇవ్వాలి బిడ్డ అంటారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా లేని వైపు లేని వాని వైపు చూడాలి తప్ప ఉన్నవాని వైపు చూడద్దు. లేని వాని వైపు చూసేటోడే నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకో. ఆకలి, దుఃఖం, బాధలు అనుభవించిన కుటుంబం నుంచి వచ్చింది మోడీ. అందుకే మోడీ గారు పేదల గురించి తపన పడతాడు, పేదల గురించి తపన పడతాడు. గా పార్టీ భారతీయ జనతా పార్టీ, గా గుర్తే కమలం పువ్వు, గా మనుషులే ఇక్కడ ఇద్దరిని అభ్యర్థులు నిలబెట్టారు, ముగ్గురు అభ్యర్థులు నిలబెట్టారు. పైసలు ఖర్చు పెట్టి గెలిచినోడు మళ్ళీ పైసలు సంపాదిస్తాడు, మళ్ళీ పైసలు సంపాదిస్తాడు. కానీ సేవ చేస్తా అని చెప్పి వచ్చినోడు సేవ చేస్తాడు మీరు గెలిపిస్తే, గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు డబ్బులు లేకపోవచ్చు, డబ్బులు నమ్ముకున్న కాదు మేము. చూస్తున్న కుల సంఘాలకు పైసలు, పెద్ద మనుషులకు పైసలు, ఓటుకు పైసలు తీసుకోండి, కానీ మేము పని చేస్తాం, మేము పని చేస్తాం. నేను సంవత్సరం అవుతుంది ఏం పని చేసినో అడుగుని మీరు. ఈ బొమ్మరాసిపేటలో అడుగుని రైతులు చెప్తాడు, రాజేంద్రుడు ఏం పని చేసిందో చెప్తాడు. వాళ్ళ భూములు యాభై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా సాగు చేసుకున్న భూములు ధరణి వచ్చిన తర్వాత పేపర్లలో మాయమైపోతే వాళ్ళ పేర్లు ఎవడో బ్రోకర్ వచ్చిండు ఆ భూములను కొట్టేసిండు, గిలగిల కొట్టుకున్నారు మా బిడ్డలు, మా భూములు గుంజుకున్నారని చెప్పి. నేను పోయినా వాళ్ళ దగ్గరికి, నేను పోయినా ఆపినమాట. హైదరాబాద్లో కూలగొట్టే ఇళ్ళ కాడ నేనున్నా, కూలగొట్టద్దని చెప్పి, పడగొడుతున్న చేపల కాడ ఉన్నా పడగొట్టద్దని చెప్పి. అరే ఇంత బువ్వ పెట్టి కాపాడు ప్రజల్ని, కానీ వాళ్ళ బువ్వలో మట్టి కొట్టకు, వాళ్ళ బతుకులలో మట్టి కొట్టకని చెప్పింది నేను. సంవత్సరాలుగా తిరుగుతా ఉన్నా, చేస్తా ఉన్నా. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మూడు చింతల పల్లె, ఈ మున్సిపాలిటీ కొత్త మున్సిపాలిటీ, అసలు మున్సిపాలిటీ చేయొద్దు, చేసింది. ఇవన్నీ మంచి గ్రామ పంచాయతీలు ఉండే. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉపాధి హామీ పని వస్తుండే మనకు. ఉపాధి హామీ పని వస్తే వాటితో మెటల్ కాంపౌండ్ వస్తుండే, సిమెంట్ రోడ్లు వేసేది మనం వాటితోటి, వాటితో మురికాలు కట్టేది, వాటితో బబ్బులు బల్ బల్ బుగ్గలు పెట్టేది, వాటితో శ్మశాన వాటికలు కట్టాం, వాటితో తడి చెత్త పొడి చెత్త చెట్లు కట్టినాం, వాటితో రైతు వేదిక కట్టాం. అవన్నీ ఆనాడు కేంద్ర ప్రభుత్వం వచ్చిన పైసలతోటి మనం చేసాం. ఇవాళ ఉపాధి హామీ పోయింది, ఖతమైపోయింది, కూలీలు లేవు మనకు. కానీ కానీ కొత్త మున్సిపాలిటీ కాబట్టి మీరు మాకు ఆశీర్వదించండి. తప్పకుండా ఒక మంచి సాంప్రదాయాన్ని, మంచి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇవ్వడానికి వాళ్ళు మీ చేతిలో పెట్టడానికి వచ్చింది. నేను మీరు వాళ్ళు ఆశీర్వదిస్తారని చెప్పి భావిస్తూ వాళ్ళ గుర్తు కమలంపు గుర్తు, ఇద్దరు పేర్లు వేరైనా శ్రీకాంత్ బయటపై ఊరికేసినా అంతటా గుర్తు ఒకటే గుర్తు కాబట్టి కమలంపు గుర్తు కొట్టేయండి. తీసుకోండి పైసలు. వాళ్ళు ప్రమాణం చేయమంటారు, ముందు ప్రమాణం చేస్తాం, ధర్మానికే ఉంటా అని చెప్పి లోపల ప్రమాణం చేసుకో, బయటికి మాత్రం మళ్ళీ ప్రమాణం చేయండి. ఫస్ట్ డే చెల్లితే సెకండ్ చెల్లదు, గుర్తుపెట్టుకో. చేసుకొని మీరు ఓట్లు వేయాలని చెప్పి మనం చేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మణికొండ పుప్పాలగూడ రోడ్ కెనరా బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ మయూరి జ్యువెలర్స్లో అందరికీ నచ్చే విధంగా వివిధ వెరైటీలలో జ్యువెలరీ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద temple jewellery, C Z jewellery, polki jewellery, Victorian jewellery, rose gold jewellery, bangles, ear rings, silver articles, plates, bowls, glasses, అలాగే సిల్వర్ బార్స్ తదితర ఐటమ్స్ లభిస్తున్నాయని అన్నారు. One stop solution for silver అని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine zero one zero three two nine five nine six లేదా eight five seven five two five six seven eight nine నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.